జుట్టు పొడవుగా, దట్టంగా, దృఢంగా పెరగాలి అంటే మీరు వాడే ఆ ఇంగ్రీడియంట్స్ చాలా పవర్ఫుల్ అయి ఉండాలండి. అది గుర్తుపెట్టుకోండి. నేను ఈరోజు మీకు చాలా most powerful hair growth mask చూపిస్తాను. దట్టంగా జుట్టు గుబురుగా పెరుగుతుంది.
Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు ఒక మంచి హెయిర్ మాస్క్ చూపిస్తాను ఫర్ లాంగ్ హెయిర్ కోసం. థిక్గా ఉండాలి, లాంగ్గా ఉండాలి, షైనీ ఉండాలి, బౌన్సీ ఉండాలి. ఇవన్నీ ఉండాలి అంటే మనం ఇంట్లో తయారు చేసుకునే హోమ్ మేడ్ రెమెడీసే బాగా పవర్ఫుల్గా వర్క్ చేస్తాయి మన చర్మం మీద కానీ మన జుట్టు మీద కానీ. నేను ఆల్రెడీ మీకు చాలా చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. This is my personal experience అండి. ఈ హెయిర్ మాస్క్ నా హెయిర్ని చూడండి గ్రోత్ చేసింది, షైనీ చేసింది. మా పాపకి కానీ నేను కానీ ఎక్కువగా యూజ్ చేసి మంచి రిజల్ట్ తీసుకున్నటువంటి the best hair mask అనమాట ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. పక్కన గంట ఉంటుంది, అది కొడితే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది, లేదంటే వీడియో నోటిఫికేషన్ మీకు రాదనమాట. ఇంకా లేట్ చేయకుండా మంచి హెయిర్ గ్రోత్ సీక్రెట్ నేను ఏది యూజ్ చేస్తున్నానో చూపిస్తాను, పదండి.
పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నప్పుడే మన జుట్టు చాలా లాంగ్గా, స్ట్రాంగ్గా ఉంటుంది. ఈరోజు నేను ఆ మోస్ట్ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్తో హెయిర్ మాస్క్ చూపిస్తున్నాను. అవిసె గింజలు, సీమ అవిసె గింజలు అంటారు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. ఇవి మన పొట్టలో ఉన్న కొవ్వును కరిగించడానికి బాగా ఉపయోగపడతాయి, జుట్టుకి మరియు చర్మానికి కూడా. అలాగే మెంతులు, జుట్టుకు సంబంధించి ఏ హెయిర్ మాస్క్ వెయ్యాలనుకున్నా ఆయుర్వేదం దగ్గర నుంచి బ్యూటీ పార్లర్ దగ్గర నుంచి ఇంట్లో వాడే డిఐవైల వరకు మెంతులే ప్రధానంగా ఉంటాయండి. గుర్తుపెట్టుకోండి, జుట్టు పెరగాలన్నా దట్టంగా ఉండాలన్నా మెంతుల్ని ఎక్కువగా హెయిర్ మాస్కుల్లో కలుపుకొని మీరు పెట్టుకోండి. ఇవి ఒక్క అరగంట నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఒక అరగంట ఈ ఉసిరికాయ ముక్కల్ని అందులో వేయండి. ఉసిరికాయ ముక్కల్ని వేసిన తర్వాత వీటిని కూడా ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే వాటిలో నానతాయి కాబట్టి. ఉసిరికాయలు ఇప్పుడు మనకి వస్తున్నాయండి, లేదనుకుంటే ఉసిరికాయ పొడిని కలుపుకోండి. మీ దగ్గర మందారం ఆకులు ఉంటే మందారం ఆకులు కలుపుకోండి, సరేనా? మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అది యూస్ చేసుకోండి, లేదంటే కంప్లీట్గా స్కిప్ చేయమాకండి అసలు దేన్ని కూడా. అలాగే అలోవీరా, ప్రతి ఇంట్లోనూ అలోవెరా చెట్టు ఇప్పుడు ఉంటుందండి. వెనకటి రోజుల్లో అలోవెరా అంటే చాలామందికి తెలీదు, దానివల్ల లాభాలు కూడా తెలీదు. ఇప్పుడు మన సోషల్ మీడియా నుంచి ఎంతమందికి చాలా ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలోవెరా ఎలా శుద్ధి చేసుకొని వాడాలో నేను మీకు వీడియో చేశాను, చూడకపోతే ఒకసారి చూడండి. How to make aloe vera juice at home అనే వీడియో ఉంటుంది నా ఛానల్లో. శుద్ధి చేయకుండా వాడద్దు, అది విషం అవుతుంది. బాగా కండ ఉన్నటువంటి కలబందని తెచ్చుకోండి. జుట్టుకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బాగా కండ ఉండాలన్నమాట.
ఆ కండున్న అలోవెరానే మీకు చాలా బాగా పవర్ఫుల్గా రిజల్ట్ అనేది ఇస్తుందన్నమాట. జుట్టుకి కానీ జ్యూస్ లాగా చేసుకున్నా సరే, ఓకేనా? చక్కగా ఇలా అలోవెరా జెల్ని సారీ అలోవెరాని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఒక అరగంట నానిన తర్వాత ఈ అలోవెరా ముక్కల్ని వేసి చక్కగా మొత్తం కలిపేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తని పేస్ట్ వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఎప్పటికప్పుడు స్వచ్ఛంగా రెడీ చేసుకోండి. వారానికి ఒక్కసారి ఒక్కసారి ఈ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ తోటి హెయిర్ మాస్క్ని తప్పకుండా పెట్టుకుంటానికి ట్రై చేయండి. దయచేసి బ్యూటీ పార్లర్లో వెళ్ళి కెరటిన్ ట్రీట్మెంట్లు అంటే, ప్రోటీన్ ట్రీట్మెంట్లు అంటే తీసుకోబోయే ముందు ఒక్కసారి ఒక్క నిమిషం ఆలోచించి మన హెయిర్కి కెమికల్ పెడుతున్నామా, న్యాచురల్గా పెడుతున్నామా అనేది ఆలోచించుకోండి. రెండవది, హెయిర్ డ్రైయర్స్ ఎక్కువగా యూజ్ చేయొద్దు, స్ట్రైట్నింగ్లు ఎక్కువగా యూజ్ చేయొద్దు. అలాగే షాంపూలు డైరెక్ట్గా డైల్యూట్ చేయకుండా కూడా తల మీద పెట్టుకొని వాడద్దు, దానివల్ల హెయిర్ అంతా బాగా రఫ్గా అయిపోతుంది. కుదిరితే వారానికి ఒకసారి స్ప్లిట్ ఎండ్స్ మొత్తాన్ని కట్ చేసుకుంటూ ఉండండి. స్ప్లిట్ ఎండ్స్ ఉంటే మన హెయిర్ గ్రోత్ అయితే అవ్వదండి. ఒకసారి అది కూడా చూడండి. లేదనుకుంటే నేను వీడియో చేయండి అక్క అంటే దానికి సంబంధించి కూడా వీడియో అనేది చేస్తాను, స్ప్లిట్ ఎండ్స్ ఎలా కట్ చేసుకోవాలని. నే నేను ఒకసారి పార్లర్కి వెళ్తే నాకు ఎక్స్పీరియన్స్ అనమాట. స్ప్లిట్ ఎండ్స్ కట్ చేయమంటే నాకు ఫైవ్ హండ్రెడ్ తీసుకుంది. అలాంటి స్ప్లిట్ ఎండ్స్ మనం ఇంట్లో కూడా కట్ చేసుకోవచ్చండి. మీకు హెయిర్ని కొంచెం అవుట్లైన్స్ కట్ చేసుకుంటూ ఉంటే అది హెయిర్ గ్రోత్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ పేస్ట్ ఉంది కదా, చక్కగా హెయిర్ అంతా కూడా అప్లై చేసుకోండి. ఇలాగా ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా కుదుళ్ళలోకి వెళ్ళే విధంగా తల దగ్గర నుంచి కింద వరకు కూడా చక్కగా ఈ హెయిర్ మాస్క్ని అప్లై చేసుకొని, నేను మీకు హోమ్ మేడ్ షాంపూ కూడా చూపించాను హైబిస్కస్ తోటి, అది ట్రై చేయండి. లేదనుకుంటే మీరు ఏదైనా షాంపూ వాడితే మైల్డ్ షాంపూలు నీళ్ళల్లో షాంపూ వేసి దాన్ని డైల్యూట్ చేసిన తర్వాత వాడుకోండి. హెయిర్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి, ఎందుకంటే మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అంత పవర్ఫుల్గా ఉంటాయి కాబట్టి. జుట్టు ఒకటి గుర్తుపెట్టుకోండి, పొడవు కాదు దట్టంగా ఉండాలి, ఊడిపోకుండా ఉండాలన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు మంచిగా రిజల్ట్స్ వచ్చింది అనుకుంటే ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ చేస్తారు, మంచి రిజల్ట్స్ అనేది ఉంటాయి. ఫైనల్గా హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, మంచి నిద్రపోండి, వాటర్ ఎక్కువ తీసుకోండి, లైఫ్ స్టైల్ని అందంగా మార్చుకోండి. Thanks for watching.